దేశవ్యాప్తంగా అయితే భర్త లేదా భార్య హత్యలు అయితే సంచలనం సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే కరీంనగర్ జిల్లాలో కూడా ఒక భర్తను భార్య అంతమొందించింది. చెవిలో గడ్డి మందు పోసి చంపేసిన ఘటన కలకల రేపింది. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చినా కూడా ఇదైతే ఒక సంచలన విషయంగా మారింది. అయితే తన భర్త తాగి వస్తున్నాడన్న నేపథ్యంలో తన ప్రియుడైన తన ప్రియునితో అయితే తన భర్తను అంతమొందించి కటకటాల పాలైన సంఘటన కరీంనగర్ జిల్లా చోటు చేసుకుంది. కరీంనగర్ శివార్లోని బొమ్మకల్ బైపాస్ రోడ్ వద్ద రైల్వే ట్రాక్ పక్కన జరిగిన హత్య కేసు మిస్టరీని అయితే కరీంనగర్ రూరల్ పోలీసులు అయితే ఛేదించారు. ఈ హత్యకు వివాహేతర సంబంధం కారణమని దర్యాప్తులో తేలింది. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ అయితే చేయడం కూడా జరిగింది. హత్యకు ఉపయోగించిన సామాగ్రిని కూడా పోలీసులు అయితే ఆ స్వాధీనం చేసుకున్నట్లయితే తెలుస్తుంది. జూలై ఇరవై తొమ్మిదిన సుభాష్ నగర్కి చెందిన ఐలవేని సంపత్ నలభై ఐదు రైల్వే ట్రాక్ పక్కన అనుమానాస్పద స్థితిలో అయితే మృతి చెందడం జరిగింది. అయితే తన కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా మృతుడి భార్య ఐలవేని రమాదేవి ముప్పై ఎనిమిదిపై అయితే ఆ అనుమానం రావడంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారించడం మొదలుపెట్టారు. అయితే రమాదేవికి కరీంనగర్ చెందిన కిసాన్ నగర్కు చెందిన కర్రె రాజు యాభై తో వివాహేతర సంబంధం ఉందని సంపత్ మద్యానికి బానిస కావడంతో తరచూ రమాదేవిని కొట్టడంతో రమాదేవి బంధువైన కీసర్ శ్రీనివాస్ ముప్పై ఐదు కాదరగూడెం తో కలిసి సంపదను హత్య చేయాలని ప్లాన్ వేసింది. ఇందులోనే భాగంగా బొమ్మకల్ కరీంనగర్ జిల్లాలోని బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద అయితే తనను పిలిపించుకొని అయితే ప్లాన్ వేసి ప్రకారం రాజయ్య శ్రీనివాస్ కలిసి సంపదను బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద ఆ మద్యం తాగిపించిన తర్వాత మద్యం పూర్తిగా మద్యం తాగిన తర్వాత మద్యం నిశలోకి వెళ్ళిన తర్వాత వీరు ముగ్గురు అయితే ఆ రమాదేవి చంపేయమని చెప్పడంతో సంపత్ అయితే ఆ ఐలయ్యన్ అయితే ఆ తన చెవిలో అంటే గడ్డికి ఒకటే మందు చెవిలో పోసి చంపడం కూడా జరిగింది. అయితే శ్రీనివాస్ కలిసి సంపత్ కోసం వెతుకుతున్నట్లు నటించారు. చివరికి సంపత్ మృతదేహం ఉన్న ప్రాంతాన్ని చూసి పోలీసులు అయితే సమాచారం ఇచ్చారు. పోలీసుల విచారణలో నిందితులు నేరాన్ని అంగీకరించారు. అయితే దీనికి ముగ్గురు అయితే నిందితులుగా పోలీసులు అయితే గుర్తించారు. కర్రె రాజు అయితే కర్రె కీసర్ శ్రీనివాస్, ఐలవేని రమాదేవి, ఇలా ముగ్గురు అయితే ఈ హత్యకు పాల్పడినట్లయితే తెలుస్తుంది. అయితే వీళ్ళు వీళ్ళనైతే పోలీసులు అయితే నిన్న అరెస్టు చేయడం కూడా జరిగింది. పోలీసులు అరెస్ట్ అనంతరం ఈ రోజు అయితే ప్రెస్ మీట్ లో సంచలన విషయాలు అయితే తేలడం జరిగింది. అయితే ఆ రమాదేవికి సంపత్ తోటి అక్రమ సంబంధం ఉండడంతో సంప ఐల ఐలవేని సంపత్ అయితే రమాదేవిని ఊకే కొట్టడంతో తను ఊకే కొడుతున్న నేపథ్యంలో ఆ రమాదేవి సంపత్కి అయితే ఆ సమాచారం ఇవ్వడంతో సమాచారం రాజయ్యన్ అయితే అక్కడికక్కడ అంతమొందించడం జరిగింది. చెవులో అయితే గడ్డి మందు పోయడంతో అప్పటికప్పుడే మృతి చెందిన సంఘటన అయితే మనం చోటు చేసుకోవచ్చు. అయితే ఈ విషయం ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగడంతో అయితే పోలీసుల సమాచారం ఎంక్వైరీ తేలడంతో పూర్తిగా వివరాలు అయితే ఈరోజు వెల్లడించడం కూడా జరిగింది. అయితే ఈ విషయాన్ని పూర్తిగా పరిశీలించిన నేపథ్యంలో పూర్తి దరఖాస్తు పోలీసుల పర్యవేక్షణలో అయితే రమాదేవిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. రమాదేవితో పాటు తనకు సంబంధించిన సంపత్, అలాగే కీసర్ రాజయ్య, ఐలవేని రమాదేవిని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాము, తెలంగాణ, ఏపీ, ఇతర రాష్ట్రాలు అంటే రాష్ట్ర దేశవ్యాప్తంగా చూస్తున్నాము, ఆ భర్తల పైన భార్యల అత్యాయత్నం, ఒక దగ్గర మా ఫేర్వెల్ పార్టీకి పోయి తననే లేపేసేయడం, అలాగే ఇంకో అతని డ్రమ్లో చంపి డ్రమ్లో వేయడం, కుక్కర్లో ఉడికించడం, ఆ పిక్నిక్ మన ఊటీ తీసుకెళ్ళి ఆ పిక్ మన ఊటీకి వెళ్ళి అక్కడ కూడా భర్తను చంపడం, ఇట్లాంటి సంఘటన మనం చాలా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో తాజాగా కరీంనగర్ జిల్లాలో అయితే ఇలాంటి సంఘటన ఒకటి సంచలన కలకలం రేపింది. అయితే తనకి ఇష్టం లేకపోతే తన భర్తను విడిచిపెడితే అయిపోతుండే, కానీ ఇలాంటి ఇలాంటి హత్య చేయడం ఆ కలకలం రేపిందని చెప్తావచ్చు. అయితే మృతుని కుమారుడు ఇచ్చిన నేపథ్యం పోలీసులకు ఇచ్చిన సమాచారంతో పూర్తిగా దర్యాప్తు సేకరించి అయితే ఈ సంఘటన శోధించడం జరిగింది. అయితే మృతుడైతే జిల్లా గ్రంథాలయంలో అయితే స్వీపర్గా, అటెండర్గా పనిచేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే రెండు రోజులుగా తన కడమ కనబడకపోవడంతో మృతుని కుమారుడు అయితే పోలీసులకు విచారణ చేయడంతో పోలీసులు అనుమానంలో అయితే తన భార్య ఐలవేని రమాదేవి అయితే ఈ సంఘటనకు పూర్తిగా ప్లాన్ వేసిందని తెలుస్తుంది. అయితే మద్యమత్తం మద్యానికి అయితే పూర్తిగా బానిసైన తన భర్తను అంతమొందించాలని తనకు ఉన్న ఆ పాత పరిచయం అయినటువంటి కిసానాకు చెందిన ఐలవేని సంపత్ ఆ తన భర్తను అంతమొందించాలని చెప్పడంతో తన ప్రియుడిని ఆ పిలిపించుకొని తన ప్రియునికి పూర్తి వివరాలు తెలియజేయడంతో జరిగింది. పూర్తి వివరాలు తెలిసిన తర్వాత ఆ మొన్న జూలై ఇరవై తొమ్మిది రాత్రిన అయితే కరీంనగర్ జిల్లాలోని బైపాస్ రోడ్లోని ఒక ఫ్లైఓవర్ కింద మధ్య మత్తులో మద్యం మత్తు పూర్తిగా మద్యం సేవించిన తర్వాత తన మద్యం మత్తులోకి వెళ్ళిన తర్వాత ఆ మృతుని భార్య రమాదేవి అయితే తన తన ప్రియుడికి అయితే ఫోన్ చేయడం జరిగింది. తన ప్రియుడు వచ్చేసి తనను అంతమొందించడం కూడా జరిగింది. తన అయితే తన చెవిలో గడ్డి మందు పోసి చంపించినట్లయితే పోలీసుల విచారణ తెలియంది. అయితే ఏది ఏమైనప్పటికీ ఇలా చేయడం కరెక్ట్ కాదని కుటుంబ సభ్యులు అంటున్న పరిస్థితి. కాబట్టి మొత్తానికైతే అయితే ఒక ఆ ఈ విషయాలు సంచలనం రేపుతున్న నేపథ్యంలో ఇలాంటి కరీంనగర్ కరీంనగర్ జిల్లాలో జరగడం కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు.